తాడేపల్లిగూడెం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ శేషులత అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడేపల్లిగూడెం నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ హాజరయ్యారు. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామాలకు మంజూరైన పనులు త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. ఏ పార్టీలో గెలిచినా సర్పంచులను గౌరవిస్తామన్నారు. రానున్న మూడేళ్లలో రోడ్లు, డ్రైనేజీలు పూర్తి చేస్తామన్నారు. తొలుత విద్య, విద్యుత్, హౌసింగ్, ఎన్ఆర్ఈజీఎస్ శాఖల పనితీరుపై సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M P P Seshulatha, M R O Sunil Kumar, Z P T C Mutyala Anjaneyulu తదితరులు పాల్గొన్నారు.
మన గత ప్రభుత్వం గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ పదిహేను నెలల కాలంలో తాడేపల్లికి మనం ఏం చేస్తామో చెప్పి చేస్తున్నాం. నువ్వు ఉండగా ఒక గొయ్యి కూడా పూడిపించిన వ్యక్తి నువ్వు. ఒక గొయ్యి గొయ్యి పూడ్చదా దిక్కులేదు ఇక్కడ. ఆ రోజు నా మిత్రుడు ముళ్ళపూడి బాబురావు చేసి ఆ అప్పలండి అంతా బంగారం చేశాడు కాబట్టి ఈ రోజు ఇంకా ఆ విలేజ్లో ప్రజలు తిరుగుతున్నారు. చాలా మంది ఆదరించలేదు పార్టీని, చాలా ద్రోహం చేశారు. చేసిన చేశాడని చెప్పుకోవాలి. నీ సమయంలో నువ్వేం చేయలేదని మీ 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 పార్టీ వాళ్ళు చెప్పించారు. చాలాసార్లు మీ వాళ్ళే చెప్పారు, మేము వచ్చాము ఏం చేయలేకపోయామంటే నా టైం ఏంటో నేను చూపించే వెళ్తాను ఇక్కడి నుంచి. తాడేపల్లిలో నీలాంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినా నాకేం పెద్ద ఇబ్బంది ఏం లేదు. ప్రజాప్రతినిధులు అంటే ఏంటి, ప్రజల సమస్యల కోసం చెప్తారు. ఇవాళ pawan kalyan గారు వచ్చిన తర్వాత గ్రామాలన్నీ ఇండిపెండెన్స్ వచ్చిందా లేదా, ఇవాళ ఎన్ని వర్కులు చేసాం. పల్లె పండుగలో పల్లె పండుగ టూ వచ్చింది మళ్ళీ ఇప్పుడు ఆరు వేల ఐదు వందల కోట్లు మళ్ళీ ఇవాళ మళ్ళీ అన్ని గ్రామాల్లో అభివృద్ధి జరగబోతుంది. మన కాన్స్టిట్యున్సీ నుంచి పదిహేను కోట్లకి నేను ఆల్రెడీ రిక్వెస్ట్ చేసి ఏదో రకంగా పట్టుకొచ్చి ఏర్పాటు చేస్తున్నాం. నేను నేను ఎలక్షన్ క్యాన్వాస్కి వెళ్తాకే రోడ్లు లేవు, జగ్గన్నపేట వెళ్తాకే, జగన్నాథపురం వెళ్తాకి రోడ్డు లేదు, మాధవరం వెళ్తాకి రోడ్డు లేదు, విప్పర్ వెళ్తాకి రోడ్డు లేదు, కొందేపాడు వెళ్తాకి రోడ్డు లేదు, తాడేపల్లి ఊళ్ళో రోడ్డు లేదు. మేము తట్ట మట్టి కూడా పోయించకుండా నా టైంలో నేను తెచ్చేసాను. డబ్బులు ఉన్నాయి గవర్నమెంట్లో తెచ్చేస్తాకే. నేను కోట్ల రూపాయలు వర్క్లు శాంక్షన్ అయ్యి పదకొండు నెలలు నేను చేయించలేకపోతున్నాను డబ్బు లేక. నేను తెచ్చానని చెప్తుంటే మరి ఏం మాట్లాడాలో నాకు కూడా అర్థం అవట్లేదు. అంతా ఐదు సంవత్సరాల నుంచి మనం ఏ పని చేసుకోలేకపోయాం. ప్రజాప్రతినిధులకు ఎన్నికయ్యారు, సర్పంచులకు నాలుగైదు నెలలు ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఏం చేసామంటే మా ఊరికి ఏం చేయలేకపోయినా అనుకో అనుకోకుండా నేను వచ్చేసాను ఇచ్చేసాను చెప్పుకోవాలని నేను ప్రయత్నం చేస్తాను. ఈ పార్టీ లేదైనా మా పార్టీకి తక్కువ మంది నెగ్గారు, అయినప్పుడు కూడా మీరు అందరూ ప్రజాప్రతినిధులు ఏ పార్టీలోనే నెగ్గారు, అది మేము గౌరవిస్తాం. కాబట్టి మీరు అందరూ ఏదైతే వర్క్లు వచ్చినాయో అన్నీ త్వరితగతిన పూర్తి చేయించుకోండి. ఈరోజు ఈ సమావేశంలో మరి అందరు అధికారులు వచ్చారు. ఇంకా ఏదన్నా లోపాలు ఉన్నప్పుడు కూడా ఈ సమావేశం అనే కాదు, మామూలు కూడా మీరు వెళ్ళి ఎండిఓని అడగొచ్చు, సార్ మా ఆఫీస్ కూడా రావచ్చు. ఖచ్చితంగా మీ సమస్యలు ఏదైనా ఉంటే చాలా కేర్ఫుల్గా మీ అందరికీ నేను సమస్యలు సాల్వ్ చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని కూడా మీకు తెలియజేసుకుంటూ, నన్ను ఆయన అడిగాడు, కొమ్ముగూడు సర్పంచ్ గారు అడిగాడు, నాకు కొన్ని ఇంపార్టెంట్ పనులు ఉన్నాయి, నేను చేసుకుంటాను, డబ్బులు వచ్చినప్పుడు తీసుకుంటాను, చేసుకోమని చెప్తున్నాం. మీరు కూడా ఆలోచన చేయండి. ఖచ్చితంగా మనం ఈ ఐదు సంవత్సరాల్లో ఇంకా మూడున్నర సంవత్సరాలు మనం అన్ని రోడ్లు అన్ని పనులు చేసే వెళ్తాం, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. మన సంక్షేమంతో పాటుగా అభివృద్ధి కూడా చేస్తేనే మన ఇంకా చూస్తారు జనం. మన ప్రజల్లో తిరుగుతున్నాం అంటే ఇవాళ అన్నమాట నిలబెట్టుకున్నాం కాబట్టి తిరుగుతున్నాం. మార్కెట్ రేట్లో లింక్ రోడ్లు వేసేవారు ఇదివరకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఈ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మీరు ఎందుకే లేదు? మార్కెట్ రేట్లో పది కోట్లు నిల్వ ఉంది, ఆ డబ్బులు ఆగేశారు. మున్సిపాలిటీలో ఇరవై రెండు కోట్లు నిల్వ ఉంది, ఆ డబ్బులు ఆగేశారు. కాంట్రాక్టర్లు పద్దెనిమిది కోట్లు బిల్లు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వట్లేదు? డబ్బులన్నీ మీ ఇష్టానుసారం తీసేసుకో, అన్ని అన్ని డిపార్ట్మెంట్లో వాడేసి ఇవాళ పని చేయాలంటే అన్ని చోట్ల డబ్బులు బ్యాలెన్స్ చూపిస్తుంది, దేంట్లో అయినా డబ్బు వాడతాకలేదు. అక్కడికి వెళ్ళి మేమేం కూటమిలో ఉన్నాం కదా, మనం అడగకూడదని ఏమంటున్నాడు. ఖచ్చితంగా ప్రజా సమస్యల మీద చర్చిస్తున్నాం. మీరు చూడండి, నేనుగా చాలామంది ఎమ్మెల్యేలు చర్చిస్తూ ఉన్నారు. ప్రభుత్వాన్ని నమ్మండి, చంద్రబాబు నాయుడు నమ్మండి, pawan kalyan గారు నమ్మండి, నరేంద్ర మోడీ గారు నమ్మండి. ఖచ్చితంగా మనందరికీ డెవలప్ చేసే బాధ్యతని ఈ కూటమి ప్రభుత్వం తీసుకుందని కూడా మీకు తెలియజేసుకుంటూ సెలవు.